హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ వేర్లను చూసారు కదా, ఒకసారి మీరు గమనిస్తే ఆ వేర్లపైన చిన్న బాల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న బాల్స్ వంటి నిర్మాణాలు కనిపిస్తున్నాయి చూడండి. వీటిని వేరు బుడిపెలు అంటారు. మరి వేరు బుడిపెలు ఎందుకున్నాయి? అన్ని మొక్కల్లో వేర్లలో ఇట్లా ఉంటాయా, లేకపోతే కొన్నిటికి మాత్రమే ఉంటాయా అంటే, మొక్కల్లో ఇవి అన్ని మొక్కలు అయితే ఉండవు. అన్ని మొక్కల వేర్లకైతే ఇట్లాంటి వేరు బుడిపెలు ఉండవు. మరి వీటి వల్ల మొక్కలకు లాభమా నష్టమా అంటే లాభం అనే చెప్పుకోవాలి. వీటి గురించి వ్యవసాయ వీటి పాత్ర వ్యవసాయంలో ఎంతవరకు ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాము. ఇట్లా వేర్లపైన ఇట్లా బుడిపెలు లాంటివి నిర్మాణాలు ఏమంటారు, వేరు బుడిపెలు అంటారు. ఇవి వేటిలో కనిపిస్తాయంటే, ఏ మొక్కల వేర్లలో కనిపిస్తాయంటే లెగ్యుమినలేసి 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 అనే కుటుంబానికి చెందిన మొక్కల్లో మాత్రమే కనిపిస్తాయి. లెగ్యుమినలేసి కుటుంబ మొక్కలు అంటే అపరాలు అని చెప్పుకునే పప్పు దినుసులు అనమాట. మరి ఇవి ఎందుకు ఏర్పడతాయి, వీటి వల్ల మొక్కలకు ఎలాంటి లాభం ఉందని చెప్పుకుంటే, వీటిలో ఏంటంటే raijobiom అనే బ్యాక్టీరియా ఈ వేర్లపైన అంటే వేర్లపైన ఉండే మూలకేశాల వద్ద ఇవి ఫామ్ అవుతాయి అనమాట. ఇది raijobiom అనే బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా అక్కడ ఫామ్ అవడం వల్ల ఏమవుతుందంటే ఇట్లా బాల్స్ ఏర్పడి బుడిపెల్లాగా తయారవుతాయి అవి. మరి raijobiom బ్యాక్టీరియా మొక్కకు ఏమైనా నష్టం చేస్తుందా ఇట్లా ఫా ఉండడం వల్ల, అక్కడ నివాసం ఉండడం వల్ల అని చెప్పుకుంటే ఎలాంటి నష్టం అయితే చేయదు, పైగా మొక్కకు లాభం కూడా. మరి ఎట్లా లాభం అంటే, ఈ raijobiom అనే బ్యాక్టీరియా ఈ మొక్కల వేర్ల వేర్లలో నివసించడం వల్ల ఏం చేస్తుందంటే వాతావరణంలో ఉన్న నత్రజనిని మొక్కలు నేరుగా గ్రహించలేవు. సో ఇది ఏం చేస్తుందంటే raijobiom అనే బ్యాక్టీరియా వాతావరణంలో వాతావరణంలో ఉన్న నత్రజనిని మొక్కలకు అందజేస్తుంది. సో దీనివల్ల మొక్కలకు కావాల్సిన నత్రజనిని అయితే వీటి ద్వారా అందుకుంటాయి. అంటే ఆ raijobiom అనే బ్యాక్టీరియా దీనివల్ల నివాసం ఉండడం వల్ల దీనికి ఒకటి స్థావరం అనేది, అంటే ఉండటానికి ఒక నివాసం అనేది దొరికింది. సో మొక్కకు ఏంది నత్రజని లభిస్తుంది. అంటే రెండు పరస్పరం లబ్ధి పొందుతున్నాయి. ఇట్లా ఒక జీవి ఇంకొక జీవిపై ఆధారపడుతూ రెండు పరస్పరం లబ్ధి పొందుతూ ఉండడాన్ని ఏమంటారంటే పరస్పర సహజీవనం అంటారు. అంటే వీటి వల్ల రెండింటికి ఉపయోగం ఉంటుంది కానీ నష్టం అయితే ఉండదు.
కాబట్టి ఏంటంటే ఈ వేరు బుడిపెలలో ఉండే raijobiom బ్యాక్టీరియా వల్ల నత్రజని కలిగి మొక్కలు ఏపుగా పెరుగుతాయి. సో ఇవి మనం ముందే చెప్పుకున్నట్టు అపరాలు అంటే పప్పు దినుసులు ఉంటాయి కదా, కంది కావచ్చు, పెసర, బొబ్బర్లు, మళ్ళా కంది, ఇంకా చిక్కుడు, వీటి వేలను ఒకసారి మీరు తీసి చూడండి. అంటే ఇవి అన్ని దశలలో ఉండవు. పూతకొచ్చే దశలో పూతకొచ్చినాక ఒక యాభై నుంచి అరవై శాతం పూతకొచ్చినప్పుడు మాత్రమే ఇవి ఈ వేరు బుడిపెలు అనేవి కనిపిస్తాయి. సో మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు ప్రస్తుతం మీరు ఈ వీడియోలో చూస్తున్న మొక్క మాత్రం జీలుగా మొక్క ఇది. అందుకే ఈ అప్ప ఈ వేరు బుడిపెలు ఉండే మొక్కల్ని మనం భూమిలో పెంచినప్పుడు ఏమవుతుందంటే భూసారం కూడా పెరుగుతుంది. అందుకే వీటిని ఎక్కువగా మనం పచ్చిరొట్టగా బాగా ఉపయోగిస్తారు. ఈ పెసర కావచ్చు, కంది కావచ్చు, ఈ జీలు కానీ ఇవన్నీ కూడా పచ్చిరొట్టగా బాగా ఉపయోగిస్తారు. సో ఎందుకు అంటే కారణం ఇదే అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.